ఉసానాలో జర్నీ స్టార్ట్ చేసి మీరు గ్రో అవ్వాలి అంటే మీ లీడ్స్కి మీరు ఈ ఆపర్చునిటీని ఎలివేట్ చేసి షేర్ చేసినప్పుడు మీకు బేస్ కమిషన్ రావడంతో పాటు మీరు ర్యాంకులు అచీవ్ అవ్వటం ద్వారా మీరు లీడర్షిప్ బోనస్ని, ఎలైట్ బోనస్ని తీసుకుంటారనే విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మనకి కొత్తగా ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ తీసుకొచ్చారు. ఈ ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ని ప్రమోషన్ కింద తీసుకొచ్చారు. ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు పదమూడు వారాలు ఈ ప్రమోషన్ నడుస్తుంది. ఇది కొత్త ఆర్డర్స్ మీద మాత్రమే మీకు వస్తుంది. మీరు ప్రతి ఒక్క కొత్త బ్రాండ్ పార్ట్నర్ ఆర్డర్ మీద పదమూడు వారాల పాటు పది శాతం ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ తీసుకుంటారు. అసోసియేట్స్ని బ్రాండ్ పార్ట్నర్స్గా ఇప్పుడు కంపెనీ పిలుస్తుంది. మీరు టెన్ పర్సంటేజు సేల్స్ పాయింట్స్ ఏవైతే ఆ బ్రాండ్ పార్ట్నర్స్ యొక్క ఆర్డర్స్ ద్వారా వస్తాయో ten percentage sales Paul sales sales percentage ten percentage sales points మీద మీకు రావడం జరుగుతుంది. మీరు కంటిన్యూగా కొత్త బ్రాండ్ పార్ట్నర్ ఆర్డర్స్ మీద ప్రతి ఒక్క ఆర్డర్ మీద ఫస్ట్ పదమూడు వారాలు వాళ్ళు బ్రాండ్ పార్ట్నర్గా స్టార్ట్ అయిన వారం నుంచి పదమూడు వారాల వరకు మీరు ఈ ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ అనేది తీసుకోవచ్చు అనమాట. ఇది బేస్ కమిషన్కి బోనసెస్కి ఎడిషన్ ఇది. ఓకే, ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూడొచ్చు. కొత్త బ్రాండ్ పార్ట్నర్ ఆర్డర్స్ మీద పదమూడు వారాలు పది శాతం ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ ఎలా తీసుకోవచ్చు అనేది. విక్రాంత్ రాజేష్ని ఇన్వైట్ చేసి బ్రాండ్ బ్రాండ్ పార్ట్నర్గా ఆన్బోర్డ్ చేశాడు, డైరెక్ట్గా స్పాన్సర్ చేశాడు. కానీ ఆ రాజేష్ అనే వ్యక్తిని అతని బిజినెస్ సెంటర్స్లో ఎక్కడైనా అతని టీం కింద ఎక్కడైనా ప్లేస్ చేసుకోవచ్చు, దానికి ఏమీ ప్రాబ్లం లేదు. అతనికి ప్రో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అతనికి అవగాహన వచ్చిన తర్వాత ఎనిమిది జూలైకి అతను వంద సేల్స్ వాల్యూమ్ పాయింట్లు ఎస్విపి వంద ఎస్విపి ఆర్డర్ పెట్టినప్పుడు విక్రాంత్కి పది శాతం ఎఫ్ఎల్ఎస్బి రాజేష్ యొక్క వంద సేల్స్ వాల్యూమ్ పాయింట్ల మీద సంపాదిస్తాడు. వంద ఎస్విపిలో పది శాతం అంటే పది కమిషన్ వాల్యూమ్ పాయింట్లు పది సివిపి వస్తుంది. అంటే పది సివిపి ఇంటూ ఎనభై రూపాయలు ఎనిమిది వందలు ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ అనేది పొందుతారనమాట. వంద ఎస్విపి ఏదైతే రాజేష్ ఆర్డర్ ద్వారా వచ్చిందో అది హండ్రెడ్ పర్సంటేజ్ పైన ఉన్న వాళ్ళందరికీ యాడ్ అవుతుంది. ఈ ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ ద్వారా వచ్చిన సివిపి మీ వీక్లీ మ్యాచింగ్ కమిషన్కి, మీ ట్రిప్స్కి, ర్యాంక్స్కి ఎలిజిబుల్ అవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు ఈ ప్రమోషన్ స్టార్ట్ అయిన వారం దగ్గర నుంచి ఈ ప్రమోషన్ ఎండ్ అయ్యే వారం వరకు ప్రతి వారం మీరు ఇద్దరిని బ్రాండ్ అంటే న్యూ బ్రాండ్ పార్ట్నర్స్ని చేసి వాళ్ళని నిలబెట్టుకుంటూ ప్రతి వారం ఒక కొత్త న్యూ బ్రాండ్ పార్ట్నర్స్ని మీరు చేసుకుంటే కనుక మీకు ఇన్కమ్ ఎలా పెరుగుతుంది, మీ ర్యాంకులు ఎలా మారుతాయి అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. ఫస్ట్ వారం ఇద్దరిని తీసుకొచ్చారు. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు యాభై సేల్స్ వాల్యూమ్ పాయింట్లు ఎస్విపి ఆర్డర్ పెట్టుకున్నారు. యాభై ఎస్విపిలో పది శాతం అంటే ఐదు సివిపి వస్తాయి మీకు. అంటే ఇద్దరు కాబట్టి రెండు ఇంటూ ఐదు పది సివిపి వస్తాయి. పది ఇంటూ ఎనభై రూపాయలు అంటే ఎనిమిది వందలు వస్తాయి మీకు. ఆ ఇద్దరు మళ్ళీ నెక్స్ట్ వారం కూడా ఆర్డర్ పెడుతూ ఇంకొక కొత్త వ్యక్తులు ఇద్దరు ఇద్దరు బ్రా బ్రాండ్ పార్ట్నర్స్ వస్తే అంటే మొత్తం నలుగురు అవుతారు. ఆ నలుగురు యాభై ఎస్విపి ఆర్డర్ పెట్టుకుంటే నాలుగు ఇంటూ ఐదు సివిపి ఇరవై సివిపి వస్తాయి, పదహారు వందలు వస్తాయి. ఇలా మీరు ఐదు వారాలు చేస్తే ఐదో వారం పాత ఎనిమిది మంది ప్లస్ కొత్తగా ఇద్దరు, ఆ వారం వచ్చిన ఇద్దరు అంటే మొత్తం పది మంది. పది మంది యాభై ఎస్విపి ఆర్డర్ పెడితే ఆ వారము యాభైలో పది శాతం మీకు ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ వస్తుంది కాబట్టి పది మంది మీద ఐదు సివిపి వస్తాయి. అంటే అంటే మొత్తం యాభై సివిపి నాలుగు వేల రూపాయలు మీకు రావటంతో పాటు షేర్ అనే ర్యాంక్ కూడా మీరు అచీవ్ అవుతారు. ఇలాగా మీరు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదో వారంలో షేర్ అయ్యారు, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదో వారంలో బిలీవర్ అయ్యారు. ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ ప్రమోషన్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళ ద్వారా మీరు ఇన్కమ్ ఎలా తీసుకుంటారు అనేది రెండు ఎగ్జాంపుల్స్ ఇక్కడ మనం చూద్దాము. ఇప్పుడు మిస్టర్ కుమార్ అనే అతను ఐదో తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు నా ఏదైతే స్టార్ట్ అయిన వీక్ ఉందో ఆ వీక్లో జాయిన్ అయిన తర్వాత అక్కడి నుంచి నాలుగో తారీఖు అక్టోబర్ ఇరవై ఐదు వరకు ఏవైతే ఆర్డర్లు పెడతాడో ఆ ఆర్డర్ల మీద అతని sponsor front line sales bonus పదమూడు వారాల పాటు అతను ఎన్నిసార్లు ఆర్డర్ పెట్టినా కానీ తీసుకుంటాడు. రెండో ఎగ్జాంపుల్ చూడండి, మిస్టర్ వర్మ తొమ్మిది ఆగస్టు నుంచి పదహారు ఆగస్టు వరకు మధ్యలో ఉన్న వారంలో జాయిన్ అయ్యాడు. అతను ఫస్ట్ నవంబర్ నుంచి ఎనిమిది నవంబర్ వరకు ఏదైతే వారం ఉందో అంటే ఎనిమిది నవంబర్ వరకు అతను ఎన్ని ఆర్డర్స్ పెడితే, వర్మ ఎన్ని ఆర్డర్స్ పెడితే అన్నిసార్లు అతని sponsor front line sales bonus పదమూడు వారాల పాటు తీసుకుంటాడు.
ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. ఈ ప్రమోషన్ కంటే ముందు జాయిన్ అయితే మూడు ఎగ్జాంపుల్స్ చూద్దాం ఇక్కడ మనము. రాయ్ అనే వ్యక్తి పదిహేడు మేన జాయిన్ అయ్యాడు. ఏదైతే పదిహేడు మే స్టార్టింగ్ అవుతుందో ఆ వీక్లో జాయిన్ అయ్యాడు అనుకుందాము. అతనికి పదమూడు వారాలు పదహారు ఆగస్టు ఇరవై ఐదు వరకు ఏదైతే ఉందో ఆ వారం వరకు అతనికి పదమూడు వారాలు అవుతుంది. ఈ పాత వారాలు ఈ పాత అయిపోయినాయి కాబట్టి ఆ టైం మనకి తిరిగి రాదు. కాబట్టి ఇప్పుడు ఏదైతే మిగిలి ఉన్న వారాలు ఉన్నాయో వాటి ఎన్ని ఉన్నాయి మిగిలిన వారాలు ఎన్ని ఉన్నాయి మనకి? ఆరు వారాలు ఉన్నాయి. ఆ ఆరు వారాల్లో అతను ఎన్నిసార్లు ఆర్డర్ పెడతాడో, రాయ్ ఎన్నిసార్లు ఆర్డర్ పెడతా అన్నిసార్లు ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ అతని మీద స్పాన్సరు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఏప్రిల్ పన్నెండు నుంచి పంతొమ్మిది వరకు వారం ఏదైతే ఉందో ఆ వారంలో గుప్తా జాయిన్ అయ్యాడు. అతనికి పదమూడు వారాలు ఐదు జూలై నుంచి పన్నెండు జూలై వరకు ఉన్న వారం వరకు, అంటే ఒక్క వారమే మిగిలింది. కాబట్టి ఆ వారం ఏదైతే ఉందో ఆ వారం అతను ఆర్డర్ పెట్టిన దాని మీద అతని sponsor front line sales bonus తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఎవరు ఏ వారంలో జాయిన్ అయ్యారనే దాన్ని బట్టి వాళ్ళు ఎన్ని వారాలు మీకు ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ తీసుకోవడానికి వాళ్ళు పెట్టిన ఆర్డర్ల మీద అనేది ఇక్కడ మీకు ఉంది చూడండి. ఐదు జూలై నాలుగు అక్టోబర్ వరకు ఏవైతే వారాలు ఉన్నాయో ఆ వారాల్లో ఎప్పుడు జాయిన్ అయినా కానీ ఆ ప్రమోషన్ అయిపోయినా కానీ మీకు పదమూడు వారాలు రావడం జరుగుతుంది. నాలుగు అక్టోబర్ తర్వాత మాత్రం మీకు రాదు. వస్తుందా లేదా అనేది కంపెనీ డిసైడ్ చేసిద్ది. ఇక్కడ క్లియర్ బెనిఫిట్స్ మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క టైము ప్రతిసారి మీరు షేర్ చేసిన ప్రతిసారి డబ్బులు సంపాదించవచ్చు. వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది, డూప్లికేషన్ ఈజీగా అవుతుంది. ఏవైతే న్యూ సేల్స్ వస్తున్నాయో, ఏవైతే ఎన్రోల్మెంట్స్ వస్తున్నాయో అవన్నీ కూడా మీకు హండ్రెడ్ పర్సంటేజు వాల్యూమ్ ద్వారా కూడా యాడ్ అవుతాయి. ఈ ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ ద్వారా వచ్చే సివిపి కూడా మీకు ర్యాంక్ అచీవ్మెంట్కి, ట్రిపుల్కి హెల్ప్ అవుతుంది. అయితే మీరు కమిషన్ క్వాలిఫై ఉండాలి, అంటే మీరు మినిమం ముప్పై ఐదు పాయింట్లతో కమిషన్ క్వాలిఫై అయ్యి ఉండాలి. ఇక్కడ ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్కి పీసీ ఆర్డర్స్కి డిఫరెన్స్ ఏంటంటే, ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ అనేది సేల్స్ వాల్యూమ్ పాయింట్ల మీద టెన్ పర్సెంటేజ్ వచ్చింది. పీసీ ఆర్డర్ మీద ఏంటంటే వాళ్ళు పెట్టిన అమౌంట్ పదివేల రూపాయలది ఆర్డర్ పెడితే టెన్ పర్సెంటేజ్ అంటే వెయ్యి రూపాయలు, ఇరవై వేలది ఆర్డర్ పెడితే టెన్ పర్సెంటేజ్ అంటే రెండు వేలు. ఇక్కడ వంద శాతం వాల్యూమ్ పైకి వెళ్తుంది. పీసీ ఆర్డర్లో ఏంటంటే డెబ్బై శాతమే పైకి వెళ్తుంది. Front line sales bonus brand partners మీద వస్తుంది, న్యూ బ్రాండ్ పార్ట్నర్స్ ఆర్డర్స్ మీద వస్తుంది.
పీసీ ఆర్డర్ల మీద పీసీ ఆర్డర్ బోనస్ వస్తుంది అనమాట. ఇది పదమూడు వారాలు నడుస్తుంది ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్. కానీ ఇది ఆన్ గోయింగ్, ఆల్రెడీ ఇది ఉంది, ఇది నడుస్తూనే ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఉంది. వినయ్ ఏం చేశాడంటే కమల్ని, రవిని, గౌరవ్ని, అభయ్ని డైరెక్ట్గా వేసుకున్నాడు. వాళ్ళు నాలుగు ఆర్డర్లు పెట్టారు యాభై సేల్స్ వాల్యూమ్ పాయింట్లవి. ఫస్ట్ బిజినెస్ సెంటర్కి నాలుగు వందల ఎస్విపి వచ్చాయి, దాంట్లో ట్వంటీ పర్సెంటేజ్ అంటే ఎనభై సివిపి వచ్చాయి. సెకండ్ బిజినెస్ సెంటర్కి రెండు వందల ఎస్విపి వచ్చాయి, మ్యాచ్ అయ్యాయి, దాంట్లో ట్వంటీ పర్సెంటేజ్ అంటే నలభై సివిపి. వినయ్కి బిజినెస్ సెంటర్ త్రీకి రెండు వందల ఎస్విపి, దాంట్లో ట్వంటీ పర్సెంటేజ్ అంటే నలభై సివిపి. టోటల్గా నూట అరవై సివిపి అతనికి వచ్చాయి. నూట అరవై సివిపికి ఎనభై రూపాయలు అంటే పన్నెండు వేల ఎనిమిది వందలు. అయితే ఈ నలుగురు డైరెక్ట్ కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ కూడా వస్తుంది వీళ్ళు గనక ఈ ప్రమోషన్లో ఉంటే. ఓకే, వాళ్ళు ఎన్ని ఆర్డర్లు పెట్టారు? పదహారు ఆర్డర్లు పెట్టారు, యాభై సేల్స్ వాల్యూమ్ పాయింట్లు. దాని మీద టెన్ పర్సెంటేజ్ అంటే ఎనభై సివిపి వచ్చింది, అంటే ఎనభై ఇంటూ ఎనభై రూపాయలు అంటే ఆరు వేల నాలుగు వందలు మీకు అదనంగా. ఇప్పటి వరకు ఎంత వచ్చేది మీకు? పన్నెండు వేల ఎనిమిది వందలే. ఇప్పటి నుంచి ఈ పన్నెండు వేల ఎనిమిది వందలకి ఆరు వేల నాలుగు వందలు యాడ్ అవుతుంది, మొత్తం పంతొమ్మిది వేల రెండు వందలు మీకు వస్తుంది అనమాట. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ ఉంది. నలుగురిని రిఫర్ చేశాడు వినయ్, కమల్ని, రవిని, గౌరవ్ని, అభయ్ని. వాళ్ళు వంద వంద సేల్స్ వాల్యూమ్ పాయింట్లు పెట్టుకున్నారు, దాని మీద ఎనభై సివిపి అతనికి వచ్చింది, ఎనభై ఇంటూ ఎనభై ఆరు వేల నాలుగు వందలు. కానీ ఇప్పుడు ఏంటి, ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ కూడా ఉంది కాబట్టి మూడు వేల రెండు వందలు ఇంకా అదనంగా వచ్చింది. ఇది మీకు మీ టీమ్ సైజు పెరగటానికి, కొత్త వ్యక్తులు రావటానికి, మీ స్ట్రక్చరు రాబోయే అరవై నుంచి తొంభై రోజుల్లో బ్యాలెన్స్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ విషయం చూడండి, మీకు మీరు గనక బిల్డ్ your own package ఏదైతే ఉందో, అంటే యాక్చువల్గా మనం యాక్టివ్లో ఉండాలంటే ముప్పై ఐదు సేల్స్ వాల్యూమ్ పాయింట్లు చాలు. కానీ యాభై పాయింట్లు పెట్టుకుంటే ఏదైతే ఆఫర్లు వస్తాయో ఆ ఆఫర్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఏవైతే రెగ్యులర్ ప్రమోషన్స్ని మీరు ఉపయోగించుకొని ప్రతి యాభై పాయింట్లకి మనకు ఆఫర్ వచ్చింది కాబట్టి, ఇప్పుడు పొద్దున యాభై పాయింట్లు పెట్టాను ఆఫర్ వచ్చింది, మళ్ళీ మధ్యాహ్నం ఒక యాభై పాయింట్లు పెట్టాను ఆఫర్ వచ్చింది, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని కూడా ఉపయోగించుకొని మీ ఎర్నింగ్స్ అనేది మీరు పెంచుకోవచ్చు అన్నమాట. ఈ ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్ మీ టోటల్ ఎర్నింగ్స్కి కలిసి మీకు బాగా బూస్ట్ అవుతుంది. మీరు మంత్లీ ఇన్కమ్ యాభై వేలకి చేరుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. మీ ర్యాంక్, మీ ట్రిప్స్ అచీవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ప్రతిరోజు ఒకళ్ళని ఇన్వైట్ చేసి రిక్రూట్ చేయడానికి ప్లాన్ చేయండి.
ముందు మీరు ఫోకస్ చేయాల్సింది యాభై వేలు మంత్లీ సంపాదించడం మీద. దానికోసం షేర్ చేయండి, ఇన్వైట్ చేయండి, మీ టీంతో ఎంగేజ్ అవ్వండి. యాభై ఎస్విపితో టీంని బిల్డ్ చేయండి. ప్రతిరోజు ఒకరిని ఇన్వైట్ చేసి యాక్టివేట్ చేయండి. దీన్ని మీరు ఒక్క పోస్ట్ అయినా కానీ ప్రతిరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. దీనికి సంబంధించిన టూల్స్ అంటే మీ కింద ఎంతమంది కొత్త న్యూ బ్రాండ్ పార్ట్నర్స్ వస్తున్నారు, వాళ్ళ ద్వారా ఎంత బిజినెస్ వస్తుంది, మీకు ఎలా ఇన్కమ్ వస్తుంది, ఇవన్నీ కూడా మీకు టూల్స్ అన్నీ కూడా ఇక్కడ కొన్ని అవైలబుల్గా ఉన్నాయి, కొన్నిటికి డేట్స్ ఇచ్చారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది మన ఫ్రంట్ లైన్ సేల్స్ బోనస్.